క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
April 8 కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం చదువుతున్నాను, వినండి. ఆ రాత్రి ప్రభు అతని యొద్ద నిలుచుండి, ధైర్యంగా నుండుము, యెరూషలేములో నన్ను గూర్చి నీవేలాగు సాక్ష్యమిచ్చితివో అలాగున రోమాలో కూడా సాక్ష్యమియ్యవలసి ఉన్నదని చెప్పెను. అపొస్తలుల కార్యములు 23వ అధ్యాయం 11వ వచనం. నువ్వు ప్రభువు సాక్షిగా ఉండి ఏదైనా అపాయంలో చిక్కుకున్నావా? అయితే ఈ విషయం జ్ఞాపకం ఉంచుకో. నీకు అప్పగింపబడిన పని పూర్తయ్యేంత వరకు నీ దగ్గరకు మరణం అనేదే రాదు. నువ్వు ఇంకా తన సాక్షిగా ఉండాలని ప్రభువు ఉద్దేశిస్తే నీ జీవితం ఇంకా పొడిగించబడుతూనే ఉంటుంది. దేవుడు ఇంకా తన పనిలో వాడుకోవాలనుకున్న పాత్రను ఎవడు పగులగొట్టగలడు? నీ యజమాని కొరకు నువ్వు చెయ్యాల్సిన పని ఇక లేకపోయినా నువ్వు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. అప్పుడాయన నీ శత్రువులెవ్వరూ నిన్ను సమీపించలేనంత దూరంగా ఉన్న పరలోక గృహంలోకి చేర్చుకుంటాడు. యేసు కొరకు సాక్షిగా జీవించడమే నీ ప్రధాన కర్తవ్యం. నీ పని పూర్తయ్యేంతవరకు నిన్నెవ్వరూ ఆపలేరు. కాబట్టి ప్రశాంతంగా ఉండు. నీ మీదకు వచ్చే అతి దారుణమైన అపనిందలు, నీ మాటలను లోకులు వక్రీకరించి కుయుక్తితో చెప్పిన తప్పుడు మాటలు, నీ స్నేహితులే నిన్ను వదిలి వెళ్ళిపోవడం, నువ్వెంతగానో నమ్మిన వారే నిన్ను శత్రువుల చేతికి అప్పగించటం, ఇలాంటివి ఎన్ని జరిగినా ప్రభువు నీ విషయంలో కలిగి ఉన్న ఉద్దేశాలను ఎవ్వరూ అడ్డుకోలేరు. నీ వేదన భరిత రాత్రిలో ప్రభువు నీ ప్రక్కనే నిల్చుని ఉండి ఇలా అంటాడు, నువ్వు ఇంకా నా గూర్చి సాక్ష్యమియ్యవలసి ఉన్నది. కాబట్టి ప్రశాంతంగా ఉండు. ప్రభువు అనుగ్రహించే ఆనందంతో నింపబడి ఉండు. ప్రస్తుతానికి ఈ వాగ్దానపు మాటలు నీకు అంతగా అవసరం లేకపోవచ్చు గాని భవిష్యత్తులో తప్పక వీటి అవసరం వస్తుంది. కాబట్టి వీటిని దాచి ఉంచుకో. మిషనరీల గూర్చి ప్రార్థించటం మర్చిపోకు. వారి పని పూర్తయ్యేంతవరకు ప్రభువు వారిని కాపాడేటట్లు శ్రమల్లో హింసలో ఉన్న సేవకులందరి కోసం, దేవుని బిడ్డలందరి కోసం నీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకో.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.